ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో అతి శక్తివంతమైన మంత్రం అండి, సుదర్శన అస్త్ర మంత్రం. ఈ మంత్రం చేయడం వల్ల ఎవరైతే చేస్తారో వాళ్ళ కుటుంబం మొత్తం వాళ్ళ కుటుంబం మొత్తానికి సుదర్శన చక్రం చక్కగా పైన వాళ్ళ కుటుంబం మొత్తం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. వాళ్ళకి అంత రక్షణ అన్నమాట. అంటే నేను ఉదాహరణ చెప్తున్నానమ్మా, అంత రక్షణ మంత్రం అన్నమాట. ఒక సుదర్శన చక్రం వాళ్ళ చుట్టూ తిరిగినట్టు అంత శక్తివంతమైన మంత్రం. వాళ్ళని అన్ని విధాలా ఆ అస్త్రం, అంత శక్తివంతమైన అస్త్రం కాపాడిద్ది అనమాట. ఎవరికైనా సరే శత్రువులు బాగా ఇబ్బంది పెడుతున్నారు, లేదా చేతబడులు కానీ చిల్లంగలు కానీ అని సమస్యలతో ఉన్న వాళ్ళు కానీ, ఆర్థిక బాధలు బాగా అప్పుల పాలైపోయి ఇక చాలామంది జీవితం మీద విసుగు చెంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ మంత్రం ఒక అద్భుతమైన చాలా సాత్విక మంత్రం ఇది. ఈ మంత్రం చేయడం వల్ల ఒక సుదర్శన యాగం, ఒక సుదర్శన హోమం చేసుకున్నంత ఫలితం తప్పకుండా వచ్చింది. కాకపోతే ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజులు నియమనిష్టలతో ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి అద్భుతమైన ఫలితం తప్పకుండా వచ్చిందండి. ఈ పేరులోనే ఉంది సుదర్శన అస్త్ర మంత్రం. ఇది ఒక అస్త్రాన్ని మీ దగ్గర ఉంచుకున్నట్టే ఈ మంత్రాన్ని చక్కగా చేసుకుంటే. చాలామంది శత్రువులతో ఇప్పుడు ఈ శత్రువులు ఉన్నారు గురువు గారు, శత్రువుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం మాకు అని చెప్పి బాధపడతారు. అలాంటి వాళ్ళకి కానీ, తర్వాత ఎవరైనా చేతబడులతో భయం, వాళ్ళు ఎవరైనా ఏమైనా చేస్తారేమో చేతబడులని అని అలాంటి వాళ్ళకి కానీ సింహస్వప్నం ఈ మంత్రం. అంత శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఎలా చేయాలంటే చక్కగా స్వామివారి ఫోటో పెట్టుకొని స్వామివారికి తులసిమాల రోజు తులసిమాల వేసుకోవాలి. తులసిమాల వేసి స్వామివారి అలంకార ప్రియుడు చక్కగా తులసిమాల వేసుకొని తులసిమాల జపమాల తులసి జపమాల తెచ్చుకోవాలి. తులసి జపమాల తెచ్చుకొని రోజు పొద్దున సాయంత్రం, పొద్దున బ్రహ్మముహూర్తంలో, సాయంత్రం చక్కగా సూర్యుడు అస్తమించగానే చక్కగా చేసుకోవచ్చు ఈ మంత్రాన్ని. నలభై ఒక్క రోజుల పాటు చక్కగా దీక్ష భూసైనం చేయాలి. బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. మాంసాహారం తినకూడదు. ఇన్ని ఇన్ని నియమాలు ఉంటాయి మరి ఈ మంత్రానికి.
ఇది చాలా అద్భుతమైన మంత్రం కాబట్టి ఇన్ని నియమాలతో ఎవరైతే నలభై ఒక్క రోజుల పాటు ఈ మంత్రాన్ని చేసుకోగలుగుతారో వాళ్ళకి అద్భుతమైన ఫలితం వచ్చింది. ఇంకా ఈ మంత్రాన్ని గురూపదేశంగా తీసుకుంటే ఇంకా చాలా అద్భుతమైనది. ఎందుకంటే ఈ గురూపదేశంగా తీసుకున్నప్పుడు అంగన్యాస కర్ణన్యాసాలు, ఋషి ఛందస్సు అన్నీ ఇస్తాం కాబట్టి చాలా అద్భుతమైన ఇంకా తొందరగా ఫలితం వచ్చింది. గురువు గారి ఇప్పుడు గురువుల దగ్గరికి వచ్చి మంత్రోపదేశం తీసుకోలేము బాబు అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని చక్కగా చేయండి. ఒక వంద శాతంలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా మీకు ఆ శక్తి అనేది తప్పకుండా స్వామివారు ప్రసాదిస్తారు ప్రసాదిస్తారు అన్నమాట. ఇది బాబు ఈ మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చింది బాబు. చక్కగా నలభై ఒక్క రోజుల పాటు దీక్షగా ఈ మంత్రాన్ని చేసుకోండి. స్వామివారి అలంకార అలంకార ప్రియుడు. స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకుని ఎంత చక్కగా అలంకరించుకుంటారో అంత ప్రసన్నం అవుతారు స్వామివారు. విష్ణుమూర్తి ఫోటో పెట్టుకోవాలి బాబు చక్కగా పెట్టుకొని చక్కగా స్వామివారికి పొద్దున్న సాయంత్రం తులసిమాలతో తులసిమాల వేసుకు తులసిమాల రోజు పొద్దున్న పూట వేసుకోండి. తులసి జపమాల తెచ్చుకొని తెల్ల బట్టలు ధరించాలి. ఎన్ని మాలలు చేయాలని బాబు అని ఆయన చాలామంది అడుగుతున్నారు. రోజుకి పదకొండు మాలలు చేయాలి. పదకొండు మాలలు చేసుకోండి లెక్కగా. పదకొండు మాలలు చేసుకుని నలభై ఒక్క రోజుల పాటు చేసుకోండి. జప సంఖ్య, ఈ సంఖ్య కావాలనుకున్న వాళ్ళైతే లక్ష యాభై వేలు చేయాలి. జప సంఖ్య కూడా అడుగుతున్నారు. లక్ష యాభై వేలు అంటే మీకు నలభై ఒక్క రోజుల్లో అవ్వదు, ఇంకా ఎక్కువ రోజులే పట్టింది. అలా అయితే ఇది జప జప లక్ష యాభై వేలు చేసుకున్నాక పురశ్చరణ పురశ్చరణ చేసుకోవాలనుకున్నప్పుడు అప్పుడు దశాంశ హోమము, తర్పణాలు, మార్జనాలు అవన్నీ, ఐదుగురు బ్రాహ్మణులకి భోజనాలు ఇవన్నీ తర్వాత అదొక ప్రా ప్రాసెస్ ఉంది. అవన్నీ లేవు బాబు మామూలుగా చేసుకుంటా ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఇది బాబు ఈ మంత్రంకి ఉన్న గొప్పదనం ఇది. అయితే మీకు ఒక మొన్న ఒక ఆవిడ ఫోన్ చేసి చక్ చాలా చక్కటి ప్రశ్న వేసింది బాబు. చాలా అద్భుతమైన ప్రశ్న అది. నాకే చాలా ముచ్చటేసింది ఆ ప్రశ్న. ఈ మధ్యన యూట్యూబ్లో వేడివేడిగా చర్చ జరుగుతుంది బాబు వారాహిదేవి గురించి. ఏవో వీళ్ళు ఆడవాళ్ళు ఏవో పీఠాల గురించి వాటి గురించి గొడవలు జరుగుతున్నాయి. దాని గురించి ఒక అమ్మాయి చాలా చక్కని ప్రశ్న వేసింది ఫోన్ చేసి నాకు. గురువు గారు వారాహిదేవిని పూజించకూడదు అంటున్నారు, కాశీలో కూడా ఆవిడ డైరెక్ట్గా చూడనివ్వరు కదా, మరి సింహాచల క్షేత్రం మీద వరాహస్వామి స్వామివారు కొలువై ఉన్నారు కదా, మహాపుణ్యక్షేత్రం అయింది కదా, అక్కడికి మరి కొన్ని చక్కగా చాలామంది వెళ్తున్నారు, ఆయన స్వామిని దర్శించుకుంటున్నారు కదా, ఇళ్ళల్లో ఫోటోలు పెట్టుకొని పూజ చేసుకుంటున్నాం కదా అని చాలా చక్కని ప్రశ్న వేసింది అమ్మ. అయితే అమ్మ అక్కడ వరాహస్వామి చాలా శక్తివంతమైన క్షేత్రం అది. అందుకనే వరాహస్వామి సంవత్సరంకి ఒకసారి నిజరూప దర్శనాన్ని ఇస్తారు. అంటే ఆ స్వామి చాలా ఉగ్రంగా ఉంటారు. ఇక మామూలు టైంలో ఎప్పుడు ఆ స్వామివారిని చందనంతో కప్పి ఉంచుతారన్నమాట. చందనం చల్లదనం స్వామివారికి.
ఆ చల్లదనం అన్నప్పుడు అందుకే స్వామివారిని మొత్తం కప్పేసి ఉంచుతారు. చంద్రంలో ఉండిపోతాడు ఇక లోన. సంవత్సరంకి ఒక్కసారి స్వామివారి నిజరూప దర్శనం వస్తారు. వరాహస్వామి అంటే, వరాహం అంటే పంది బాబు. వరాహం అంటే తల ఒకటే పంది రూపం ఉంటుంది, మామూలుగా మనిషి శరీరం ఉంటుంది అనమాట. వారాహి దేవాన్ని అంతే కదా, వరాహం అంటే ఆవిడ తల అలా ఉంటుంది. అయితే అలా కించపరచకూడదు ఎవరు మనం. మీ నేను కూడా కొన్ని గత వీడియోల్లో చెప్పాను, ఇవి గురువుల దగ్గర తీసుకొని మంత్రాలు చేసుకోవాలి. మంత్రాలు చే మంత్రాలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి బాబు. మామూలు పూజలు అంటే అవి ఇళ్ళల్లో ఫోటోల దగ్గర పెట్టుకోకుండా ఒక పక్కన పెట్టుకొని వీళ్ళు ఉగ్రదేవతలు కాబట్టి చేసుకోవచ్చు అని కూడా చెప్పాను నేను గత వీడియోల్లో. మీరు యూట్యూబ్లో చూసి అలాంటి మంత్రాలు చేస్తే కొన్ని అంటే మరి ఇటు ఇప్పుడు చర్చలు జరిగి గొడవలు అయ్యేది. అందుకని ఒక గురువు దగ్గర మంత్రం తీసుకొని చెప్తే దానికి తగ్గ విధి విధానాలన్నీ మేము చెప్తాం. అయితే ఈ అమ్మాయి చాలా ప్రశ్నిస్తుంది అదమ్మా, అందుకని ఆ వరాహస్వామి సింహాచల క్షేత్రం ఆ స్వామివారిని చందనంలో ఉంచుతారనమాట. సంవత్సరం అంతా ఉంచుతారు. సంవత్సరంకి ఒకసారి ఒక రోజు అనుకుంటా, ఒక రోజు అనుకుంటా ఆయన నిజరూప దర్శనాన్ని ఇస్తారు. ఆయన ఎప్పుడు ఉగ్రంగా ఉంటాడు కాబట్టి అమ్మవారిని చక్కగా పూజ చేసుకోవచ్చు, తప్పులేదు. కాకపోతే విధి విధాన మంత్రాలు చేసేటప్పుడు గురువుల ఆధ్వర్యంలో వాళ్ళ దగ్గర మంత్రాలు తీసుకొని ఉగ్రదేవత మంత్రాలు చేసుకుంటే చాలా మంచిదమ్మ. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను బాబు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో.
ఈ మంత్రాన్ని చాలా జాగ్రత్తగా చదువుతాను బాబు, జాగ్రత్తగా రాసుకోండి, ఎక్కడ తప్పులు లేకుండా. నేను చదివేటప్పుడు మీకు ఎక్కడైనా అర్థం అవ్వకపోతే రాసుకోండి. ఓం మాం క్రోం శ్రౌం హూం సహస్రార హ్రీం సుదర్శనాయ స్ఫూర స్ఫూర ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోరతర చట ప్రచట కహ కహ బందయ బందయ మారయ మారయ ఆవేశాయ ఆవేశయ ఏహి రక్షాం కురు హూం ఫట్ స్వాహ. ఇది బాబు ఈ మంత్రం. ఈ మంత్రాన్ని ఎవరైనా గురుముఖత తీసుకోవాలనుకున్నప్పుడు వచ్చినప్పుడు ఈ మంత్రంతో పాటు అంగన్యాస కరన్యాసాలు అన్నీ నేను ఇచ్చి ఉపదేశం చేస్తాను బాబు. మంత్రాన్ని చాలా జాగ్రత్తగా చూసి నేను చదివినప్పుడు ఎక్కడైనా మీకు అర్థం అవ్వకపోతే నేను చదువుతున్నా కాబట్టి అది చూసి సరి చేసుకోండి.